హ్మ్.
ప్రాక్టికల్గా చెప్పాలంటే ఇది నీ డ్యూటీలో భాగం అని నా డ్యూటీ కాదంటాడు.
హ్మ్. అవును. హ్మ్.
సంఘాలు ఉన్నాయి, రచ్చ అవుతుంది.
హ్మ్. అవును.
ఇది ఒక ఆస్పెక్ట్. రెండోది, వాళ్ళు ఈ టైంలో ఎలక్షన్ డ్యూటీకి వెళ్ళాలి కదా, ఆ పనులు ప్రిపేర్ అవ్వాలి కదా వాళ్ళందరూ కూడా.
హ్మ్. హ్మ్.
టీచర్లే ఉన్నారు, పరీక్ష పేపర్లు దిద్దాలా, నెక్స్ట్ మళ్ళీ కోర్సెస్ ప్రిపేర్ చేసుకోవాలా, ఈ వ్యవహారం అంత ఉంటుంది.
అవును. హ్మ్. అవును.
లేదా ఇతర ఉద్యోగులందరూ రెవెన్యూ వీళ్ళందరూ ఏం చేయాలి, బ్యాలెట్ పేపర్ల ప్రింటింగ్ దగ్గర నుంచి పోలింగ్ బూత్లు సెట్టింగ్ దగ్గర నుంచి రెవెన్యూ డిపార్ట్మెంట్ అంతా అదే పని మీద ఉంటుందా, పోలీస్ డిపార్ట్మెంట్ అదే పని మీద ఉంటుందా?
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
అవన్నీ వదిలేసి పెన్షన్ల చుట్టూ కూర్చుంటే ఎలక్షన్ ఎప్పుడు పెట్టాలా, ఎలక్షన్ పోస్ట్ పోన్ చేయాలి అప్పుడు.
అవును. అంతే కదా!
దీనికోసం ప్రాక్టికల్గా ఏదో మనం నోటికి వచ్చినట్టు ఏదో ఒకటి మాట్లాడేస్తాం అనేది అలవాటైపోయింది.
హ్మ్. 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 అవును.
2,56,000 మంది వాలంటీర్లు పనిచేస్తుంటే దాన్ని 66 లక్షల మందికి ఇచ్చేటటువంటి పెన్షను ఎట్లాగ కొత్తోడు వచ్చేసి వెంటనే ఇచ్చేసేస్తాడు?
వాలంటీర్‌లు. హ్మ్. హ్మ్.
నెంబర్ 1. నెంబర్ 2 వచ్చేటప్పటికి ఇంకొక ఆస్పెక్టే తీసుకుందాం. ఇవాళ ఈనాడు, ఆంధ్రజ్యోతి వీళ్ళు రాశారు, బాగానే ఉంది.
హ్మ్.
వీళ్ళ రిపోర్టర్లు వెళ్ళి పేపర్లు వేస్తారా?
ఎందుకేస్తారు? హ్మ్.
ఏమని చెప్పండి, వాళ్ళకి నేర్పండి పేపర్లు వేయడం రోజు పొద్దున్నే.
హ్మ్. హ్మ్. హుహు.
లేదా వాళ్ళ ఆఫీస్లో ఉన్న స్టాఫ్ అందరినీ ఏమని చెప్పండి, వీళ్ళందరినీ తీసేసి వేయగలుగుతారు వాళ్ళు?
హ్మ్. హుహు.
సాధ్యమవుతుందా వెంటనే?
అవును.
మరి అది సాధ్యం కాదు, ఇది ఎట్లా సాధ్యమైపోతుంది వెంటనే?
హ్మ్.
ప్రభుత్వ ఉద్యోగులు ఎట్లా చేస్తారు నాకు అర్థం కాల.
అంతే. హ్మ్.
లేదా టీవీ ఛానళ్ళు అన్నీ రెచ్చిపోతున్నారు, వాళ్ళ రిపోర్టర్లు వాళ్ళ స్ట్రింగర్లు అందరినీ ఇళ్ళ దగ్గరికి వెళ్ళి కేబుల్ కనెక్షన్స్ పెట్టిరామనండి.
హ్మ్. అంటే మళ్ళీ ఆళ్ళకి ఇంకా ఒక నెల రోజులు ట్రైనింగ్ ఇవ్వాలి ఫస్టు.
అదే.